డీలిమిటేషన్ వ్యవహారంతో సౌత్ సెంటిమెంట్ రాజుకుంది. దక్షిణాది రాష్ట్రాలన్నీ ఏకమవుతున్నాయి. తమిళనాడులో మొదలైన ఉద్యమానికి సదరన్ స్టేట్స్ అన్ని సై అంటున్నాయి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా కేంద్రంపై యుద్ధంలో తగ్గేదేలే అంటున్నారు. చెన్నైలో ఫస్ట్ మీటింగ్ జరిగితే హైదరాబాద్లో నెక్స్ట్ మీటింగ్ ఏర్పాటు చేశారు. డీలిమిటేషన్ ఫైట్ తో రేవంత్ రెడ్డి అసలు టార్గెట్ వేరే ఉందా? దక్షిణాది రాష్ట్రాలకు లీడర్గా ఎదగాలనుకుంటున్నారా? జాతీయ రాజకీయాల్లోనూ తనదైన ముద్ర వేసే ప్రయత్నం చేస్తున్నారా? వరుస పరిణామాలు చెప్తుందేంటి? జనాభా ప్రాతిపదికన లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనపై దక్షిణాది రాష్ట్రాలు భగ్గుమంటున్నాయి. కేంద్రం ఈ నిర్ణయం వెనక్కి తీసుకోవాలని యుద్ధం ప్రకటించాయి. జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్ అంటే దక్షిణాదిని రాజకీయంగా బలహీనం చేయడమే అంటూ ఫైర్ అవుతున్నాయి. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ఆధ్వర్యంలో చెన్నైలో దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీ అయ్యారు. డీలిమిటేషన్ ను మరో 25 ఏళ్లు వాయిదా వేయాలని డిమాండ్ చేశారు. ఇక డీలిమిటేషన్ ఫైట్ లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తన దూకుడేంటో చూపిస్తున్నారు. నిజానికి మీటింగ్ జరిగింది చెన్నైలో అయినా తమిళనాడు కంటే ముందు నుంచే డీలిమిటేషన్ కేంద్రం తీరుపై సీఎం రేవంత్ ఫైర్ అవుతున్నారు. ఇదే ఇప్పుడు కొత్త చర్చకు కారణమవుతుంది. డీలిమిటేషన్ మీద భవిష్యత్తులో యుద్ధం తప్పదంటూ ఢిల్లీ వేదికగా జరిగిన చర్చా వేదికల్లో గతంలోనే రేవంత్ రెడ్డి హెచ్చరించారు. అన్నట్లుగా దక్షిణాది రాష్ట్రాలు ఏకమవుతున్నాయి. అయితే ఈ పోరాటాన్ని ఉధృతం చేసే బాధ్యతను సీఎం రేవంత్ తీసుకున్నారు. ఏప్రిల్ 14న హైదరాబాద్ వేదికగా దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రులు, పార్టీల అధినేతలతో మీటింగ్ ఏర్పాటు చేశారు. తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఏపీ, పుదుచ్చేరి ముఖ్యమంత్రులకు ఆహ్వానం పంపించారు. జానారెడ్డితో పాటు కేకే, డిప్యూటీ సీఎం భట్టీకి సమావేశం బాధ్యతలు అప్పగించారు. ఇక ఇప్పటికే డీలిమిటేషన్ కు వ్యతిరేకంగా అసెంబ్లీలో తీర్మానం చేసి మరీ తమ దూకుడేంటో చూపించింది రేవంత్ సర్కార్. డీలిమిటేషన్ వ్యవహారంలోనే కాదు, నిధుల విషయంలోనూ అన్యాయం జరుగుతుందని గతంలో ఢిల్లీ వేదికగా కేంద్రంపై విమర్శలు గుప్పించారు రేవంత్. ఇలా దక్షిణాది రాష్ట్రాల యుద్ధాన్ని మరింత ఉధృతం చేసే బాధ్యత భుజాలకు ఎత్తుకున్న సీఎం రేవంత్ సదరన్ స్టేట్స్ కు నాయకత్వం వహించి జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలని డిసైడ్ అయినట్లు కనిపిస్తున్నారనే చర్చ జరుగుతుంది. నిజానికి కేంద్రానికి వ్యతిరేకంగా దక్షిణాది నుంచి గతంలో చాలా మంది నేతలు, చాలా పార్టీలు పోరాటం చేశాయి. ఆ తర్వాత సైలెంట్ అయిపోయాయి. గతంలో కేరళ, తమిళనాడు ముఖ్యమంత్రులు ఇలాంటి ప్రయత్నాలే చేశారు. అయితే అందరూ ఏకతాటిపైకి రాలేకపోయారు. లేఖలతోనే సరిపోయింది. ఇప్పుడు రేవంత్ కు కాస్త పరిస్థితులు కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయనే చర్చ జరుగుతుంది. అందుకే డీలిమిటేషన్ తో పాటు నిధుల విషయంలో కేంద్రంపై యుద్ధాన్ని రేవంత్ సీరియస్ గా తీసుకున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. దక్షిణాది నుంచి ఎన్టీఆర్, చంద్రబాబు లాంటి వాళ్ళు కేంద్రంలో చక్రం తిప్పారు. 1989లో నేషనల్ ఫ్రంట్ ఏర్పాటులో విపి సింగ్ ప్రధాని కావటంతో ఎన్టీఆర్ కీలక పాత్ర పోషించగా, ఎన్డీఏలో చక్రం తిప్పి వాజ్పేయిని ప్రధాని చేయడంలో చంద్రబాబు కీ రోల్ ప్లే చేశారు. ఇక అటు కేసీఆర్ కూడా టీఆర్ఎస్ ను బీఆర్ఎస్ గా మార్చి జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పే ప్రయత్నం చేశారు. బీజేపీకి వ్యతిరేకంగా పార్టీలను ఏకం చేసే ప్రయత్నం చేశారు. జాతీయ రాజకీయాలను డిసైడ్ చేయడంలో తెలుగు రాష్ట్రాలు ఎప్పుడూ కీలక పాత్ర పోషిస్తూనే ఉన్నాయి. దీంతో ఇప్పుడు ఇదే జాతీయ రాజకీయాలపై తనదైన ముద్ర వేసేందుకు రేవంత్ రెడ్డి రెడీ అవుతున్నారా?
దీనికోసం డీలిమిటేషన్ అంశాన్ని ఆయుధంగా మార్చుకుంటున్నారా అనే చర్చ కూడా వినిపిస్తుంది. దక్షిణాది రాష్ట్రాలు ఏకమయ్యేందుకు అనుకూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇలాంటి సమయంలో దక్షిణాది తరపున యుద్ధంలో ముందుండాలని రేవంత్ ఫిక్స్ అయినట్లు కనిపిస్తున్నారు. ఇప్పటికే తెలంగాణ పెండింగ్ ప్రాజెక్టులు, రాష్ట్ర హక్కుల సాధనకు కేంద్రంపై ఘాటైన విమర్శలు సంధిస్తున్న ఆయన ఇప్పుడు డీలిమిటేషన్ పై వార్తో నేషనల్ పాలిటిక్స్ లో కీలక నేతగా మారడం ఖాయంగా కనిపిస్తుందని మరికొంతమంది అభిప్రాయపడుతున్నారు. మరి రేవంత్ మోగిస్తున్న సౌత్ సైరన్ రాజకీయంగా ఎలాంటి సంచలనాలకు కారణమవుతుందో చూడాలి.